Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది ఈ వీడియో అంటే మీరు చేసే లైక్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. అంటే రికమెండేషన్లో అయితే వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేమిటంటే, అంటే ఎవరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి అనమాట. నేను చెప్పే ఈ చిన్న కొన్ని కొన్ని విషయాలు కూడా మీకు యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదైతే చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే అదైతే నేను చాలా వరకు ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చిన దగ్గర నుంచి అయితే ఫ్రెండ్స్ చాలా రిస్క్ అంటే రిస్క్, చాలా కష్టపడుతున్నాము మా ఆయన నేనైతే. కానీ ఎంత కష్టపడ్డా కూడా వ్యూస్ మాత్రం చాలా తక్కువగా వస్తున్నాయి. అది ఎందుకనేది ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ కాకపోతే ఇంకా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ అంటే కొంతమంది బ్యాడ్ కామెంట్ బ్యాడ్గా కూడా కామెంట్ పెడుతున్నారు. ఏమనంటే అంటే ఇంట్లో కూర్చొని ఏంది ఈజీగా వీడియోస్ తీసుడే కదా, ఏం కష్టం ఉంటుంది అందులో అనేసి అంటున్నారు. అది చాలా అంటే చాలా పొరపాటు మాట్లాడుడు మాత్రం. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, అది అంటే ఒక యూట్యూబర్కే అర్థమవుతుంది అనమాట. అది మాత్రం ఆ కష్టం విలువ, అది చేసే విధానం, దానికి సంబంధించిన విషయాలు మొత్తం అయితే ఒక ఎడిటర్ అంటే యూట్యూబ్కు సంబంధించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఇంకెవ్వరికి మాత్రం తెలియదు. చాలామంది అయితే అంటూ ఉంటారు ఇట్లా అంటే ఏంది వీడియోస్ అది ఇది అనేసి చాలామంది అనుకుంటారు. కాకపోతే అది చేసే విధానంలో ఉంటుంది ఫ్రెండ్స్. అది ఈ వీడియో తీసుకోవాలి, మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి, అంత ప్రాసెస్ చాలా ఉంటుంది. తమ్మేలు చేసుకోవాలి, టైటిల్స్ పెట్టుకోవాలి, మళ్ళీ ఇంట్లో పని చూసుకోవాలి, ఇంట్లో పిల్లలు అన్నీ ఇక మొత్తం చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇక అందుకనైతే చాలా అంటే చాలా కష్టము. నేనైతే ఈ ఈ విషయంలో మాత్రం అంటే చాలా అంటే అనుకోనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. అంటే కొంచెం ఫీల్ ఫీల్ అయ్యాను అనమాట, అందుకనైతే తీస్తున్నాను. కొంతమంది అయితే పెట్టారు ఇంతకుముందు, పెడితే అయితే దాని గురించి అయితే మీకు కూడా షేర్ చేద్దాం అన్నట్టుగా అయితే అనుకుంటున్నా. అంటే మేము ఛానల్ పెట్టి కూడా వన్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి అంటే బ్యాడ్ కామెంట్స్ కామను, కాకపోతే ఇక అంటే మనకు అనిపిస్తుంది కదా ఇక కొంచెం ఏమనంటే ఏ గిట్ల పెడుతుర్రు, ఎందుకు వీడియోస్ తీసుడు, ఏమొద్దు బంద్ చేద్దాము, వ్యూస్ కూడా సరిగ్గా వత్తలేదు ఎందుకు అనేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ ఎందుకో ఫ్రెండ్స్ అసలు ఎంత వ్యూస్ అంటే అది వన్ కే రాని ఎంతైనా రాని, కాకపోతే ఇక తీయాలి అన్న ఆలోచన అయితే ఉంటుంది అనమాట. ఇక ఏదైతే అదైంది తీసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది అనేసి ఆ ఛానల్లో ఈ ఛానల్లో రెండిట్లో అయితే పెట్టుకుంటూ అయితే వెళ్ళిపోతున్నా. ఇప్పటివరకు అయితే ఫ్రెండ్స్ ఇక కొద్ది గొప్ప అయితే వస్తున్నాయి వ్యూస్. మరీ ఎక్కువ రాకపోయినా దేవుడు అయితే మమ్మల్ని కనుకరించట్లేదు. అది ఎందుకనేది అయితే ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ అంటే మా పరిస్థితులని బట్టి కూడా దేవుడు కూడా మాకు పరీక్షలు పెడుతుండనమాట, అట్లా ఉంటుంది అన్నట్టు. అది ఏందనేది అయితే ఏం అర్థం కావట్లేదు. ఇక అంటే ఇక మా ఆయనకు కూడా అనిపిస్తుంది, ఎందుకు ఒక్కొక్కరికి మంచిగా వస్తున్నాయి వ్యూస్, ఇంకా మనకైతే ఏం రావట్లేదు. ఏది మొదలు అంటే ఏది స్టార్ట్ చేసినా కొన్ని కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని కొన్ని కావన్నమాట. ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్లో కూడా అంటే సక్సెస్ అనేది కొంచెం తొందరనే అయితే వచ్చింది ఫ్రెండ్స్. సక్సెస్ కాగానే సరిపోదు కదా ఫ్రెండ్స్, వ్యూస్ రావాలి కదా. వ్యూస్ వస్తేనే కదా మంచిగా మనకు కూడా వీడియోస్ తీయాలి అన్న ఆలోచన అయితే ఉంటుంది. వ్యూస్ లేకపోతే మాత్రం ఇక మనమైతే ఏం చేయలేము. మళ్ళీ డిసప్పాయింట్ అంటే అప్సెట్ అయిపోతాం అనమాట. వీడియోస్ ఎందుకు ఇక గీ వ్యూస్కి కూడా ఇంత తిప్పలు పడి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో అంతా పని చేసుకుంటూ అటు ఎడిట్ చేసుకుంటూ అంతా తిప్పలు పడుకుంటూ ఎందుకు వీడియోస్ తీసుడు అనేసి అయితే అనిపిస్తుంది. కాకపోతే ఇక తీసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. నేనైతే ఎక్కువ ఫోర్స్ తోటి అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. కాకపోతే ఇక దేవుడు ఏదైతే మా మా మీద అయితే ఒక కన్ను అయితే పెట్టట్లేదు అనమాట. అది ఎప్పుడు అవుతుంది ఏంటిది అనేది అయితే ఏం అర్థం కావట్లేదు. చూడాలి ఫ్రెండ్స్, ఇక అదే తెలియట్లేదు అనమాట. కొద్దిగా అయితే అట్లనే ఉన్నాము అప్సెట్లో అయితే. వ్యూస్ ఎంత వ్యూస్ కొరకే మెయిన్, అందరు కూడా వ్యూస్ కొరకే పోరాడేది కూడా. ఇప్పుడు మేము కూడా అట్లనే పోరాడుతున్నాం ఫ్రెండ్స్ యూట్యూబ్లో మాత్రం. కానీ ఇక వ్యూస్ అయితే ఆ ఛానల్లో కూడా తక్కువనే ఉన్నాయి, ఈ ఛానల్లో తక్కువ ఉన్నాయి. మాకే ఎందుకు ఇట్లా అవుతుంది అనేది అయితే ఏం అర్థం కావట్లేదు. ఇదైతే ఫ్రెండ్స్ నేనైతే అనుకున్నా, అంటే ఇంట్లో కూర్చొని వీడియోస్ తీసుడంటే అది మా సులువైతే కాదు, చాలా కష్టము. అది ఒక అంటే ఏంది పార్ట్ టైం జాబ్ లెక్క అయితే ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతున్నా నేనైతే. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక అంటే ఇంట్లో కూర్చొని ఖాళీగా కూర్చున్న దానికంటే వీడియోస్ తీసి కొంత కొద్ది గొప్ప అయితే సంపాదించుకుంటే కొద్దిగా ఇంట్లో ఒక కూరగాయలకో వాటికో వీటికో అయితే అవసరం అవుతాయి కదా ఫ్రెండ్స్. పిల్లలకు కూడా మళ్ళీ నాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఇక వాళ్ళకు కూడా కొద్ది గొప్ప అయితే యూస్ అవుతాయి అన్నట్టుగా అయితే నేనైతే వీడియోస్ అయితే తీసుకుంటూ వెళ్ళిపోతున్నా. కొంతమంది కూడా పెట్టిర్రు కామెంటు, ఒకరు ఇద్దరు పెట్టారు ఏమనంటే మీరు గిఫ్ట్ కొరకు వీడియోస్ తీస్తున్నారా, గిఫ్ట్స్ రావడం కొరకు వీడియోస్ తీస్తున్నారా అనేసి అయితే పెట్టిర్రు కామెంటు. గిఫ్ట్స్ కొరకు అయితే తీయట్లేదు ఫ్రెండ్స్, మా బతుకు తెరువు కొరకు అయితే మేము తీసుకుంటూ వెళ్ళిపోతున్నాం వీడియోస్ అయితే. ఎందుకంటే ఫ్రెండ్స్ అంటే ఏంది మాకంటూ వెనక ముందైతే ఏ ఆదరువు అయితే లేదనమాట. అంటే అంటే ఏంది వెనకాల ఏదో పెద్ద పెద్ద బిల్డింగులు ఉండి, పెద్ద పెద్ద బిల్డింగ్ లేకపోయినా కొద్ది గొప్ప పొలమో చిలకో అదో ఏదో ఉన్నోళ్ళు ఉంటారు కొంతమంది. మాకైతే అట్లాంటిది ఏం లేదు. కాకపోతే చూడబోతే ఇప్పుడైతే ఇట్లున్నామన్నమాట. కాకపోతే కానీ ఇది కిరాయి ఇల్లే ఫ్రెండ్స్, మాది సొంత ఇల్లు అయితే కాదు. సొంత ఇల్లు అయితే మా ఊర్లో అయితే ఉన్నది, అది కూడా వ్లాగ్ చేసాము చూడండి. మా పరిస్థితి ఏంటిది అనేది మా ఇల్లు చూస్తే అయితే మీకు అర్థమవుతుంది. అది ఫ్రెండ్స్ మా మా పరిస్థితి అయితే. అందుకే ఫ్రెండ్స్ కొద్దిగా ఏంది ఎవరి సహాయం లేకుండా మనంతట మనమే లేవాలంటే ఎవరి సాయము అంటే కొంతమందికి సాయం అందుతుంది, కొంతమందికి అయితే అందదు. ఇప్పుడు మా ఆయన ఒక్కరి చేతుల మీదుగానే కొంచెం లేవాల్సి వస్తుంది, అంతకు మించి అయితే ఏం లేదు. కొద్దిగా మా ఆయనకు కూడా ఒక చేదోడు వాదోడుగా ఉండి కొద్దిగా సహాయపడదాం అనేసి అనేసి అయితే ఇప్పుడైతే యూట్యూబ్లోకి అయితే రావడం జరిగింది. నేనైతే యూట్యూబ్లో కొద్ది గొప్ప అయినా వీడియోస్ చేసుకుంటూ సంపాదించుకుంటే మా ఆయనకు కూడా కొంచెం సాయం చేసిన దాన్ని అయితే కదా అనేసి అయితే కొద్దిగా అనిపించి అయితే వీడియోస్ అయితే తీసుకుంటూ పోతాను. నాకు ఉన్న అభిప్రాయం అయితే ఇది ఫ్రెండ్స్. అంటే నా ఎప్పుడు చూసినా కూడా వీడియోస్లలో నవ్వుకుంటూనే ఉంటా. అది నవ్వు వెనకాల ఎంత బాధ ఉందనేది అది ఇక మీకైతే అర్థం కాదు ఫ్రెండ్స్, చెప్పలేము కూడా.
అది మాత్రం తెలియదు ఎవరికి కూడా. ఇప్పుడైతే మా ఆయన అంటే మా ఆయన కూడా అంతే, ఎప్పుడు చూసినా కామెడీస్ చేస్తూనే ఉంటాడు. కానీ తను తన లోపల ఎంత బాధపడుతుండే ఏంటిది అనేది ఇక నాకైతే అర్థమైపోతుంది ఈజీగా. ఎందుకంటే అప్పులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మాకు చెప్పాలంటే చాలా అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. ప్లస్ గోల్డ్ అంటే గోల్డ్ ఇంతకుముందు అంటే కామెంట్ పెట్టిర్రు, గోల్డ్ ఉందా ఫ్రెండ్స్ అని కూడా అడిగారు. గోల్డ్ ఉంది ఫ్రెండ్స్, కాకపోతే నా గోల్డ్ కూడా మొత్తం బ్యాంక్లోనే ఉందన్నమాట. అప్పుల పాలైనాం, కాకపోతే అప్పులు ఎప్పుడు తీరుతాయి అనేది అయితే ఏం తెలియదు అనమాట. చూడాలి అదే అందుకొరకే ఈ ప్రయత్నాలన్నీ అందుకొరకే, అంతకు మించి అయితే ఏం లేదు. ఈ యూట్యూబ్లోకి వచ్చింది కూడా అందుకే ఫ్రెండ్స్. మేము ఒక ఛానల్ సక్సెస్ చేసుకుంటూ పోతున్నాం కదా, ఇంకోటి ఎందుకు అనేది కొంతమందికి అనిపించవచ్చు. కాకపోతే ఇక రెండు ఛానళ్ళు చేస్తే కొద్ది గొప్ప ఒక ఛానల్ కంటే ఒక ఛానల్ కంటే సక్సెస్ రాలేదు అంటే ఎక్కువ వ్యూస్ ఎట్లాగో రావట్లేదు, ఇంకో ఛానల్లో కూడా కొద్ది గొప్ప మంచి మంచి వీడియోస్ చేస్తే వ్యూస్ వస్తాయి కదా అనేసి అయితే ఇక చేస్తూ ఉన్నాము. కానీ ఈ ఛానల్ ఎలా రన్ అవుతుందో ఆ ఛానల్ కూడా అలాగే రన్ అవుతుంది. ఏంటిది అనేది అయితే ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇక చెప్పాలంటే మా పరిస్థితి అయితే ఇట్లున్నది, ఏంది ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎట్లా ఏంటిది అనేది అయితే ఏం అర్థం తెలియట్లేదు. ఇక ఇక అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు అవుతుంది. ఈ అప్పులు తీర్పుకుంటే బోడే సరిపోతుంది. పిల్లలు పెరుగుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదైతే ఫ్రెండ్స్ ఇక మొత్తం యూట్యూబ్లోకి వచ్చిందైతే కొద్ది గొప్ప సంపాదించుకోవడానికి, డబ్బులు జమ చేసుకోవడానికి అంటే వెనకాల వేసుకోవడానికి అనేసి అయితే యూట్యూబ్లోకి అయితే రావడం జరిగింది. ఇక పిల్లలు పిల్లల కొరకు కూడా యూజ్ అవుతాయి ఫీజులకు వాటికి వీటికి అనేసి అయితే అనుకున్నా. కాకపోతే ఇక మామూలుగా అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ వ్యూస్. ఇక ఏం ఇక ఏం అంటే దేవుడి దయ, దేవుడు ఎప్పుడు కనికరిస్తే అప్పుడైతే ఇక మంచిగా అయితే వస్తాయి వ్యూస్. నాకున్న అభిప్రాయం అయితే ఇది ఫ్రెండ్స్. అంటే ఇక మొత్తం ఇక మాకైతే సాయం చేసేటోళ్ళు అయితే ఎవరు లేరు చెప్పాలంటే. ఈ సాయం అన్ అంటే కొంతమందికి సాయం అందుతుంది, కొంతమందికి అయితే అందదు ఫ్రెండ్స్. ఇక ఇక ఓన్గా లేవాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఇక మాకైతే ఇప్పుడు ఇల్లు కూడా కరెక్ట్గా లేదు, ఇప్పుడు ఉండేదైతే కిరాయికి, కాకపోతే కాళ్ళ రెక్కల మీద అయితే బతుకుతున్నాం అనమాట. అంతకు మించి ఇక ఇక మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు మీకు ఇన్ని వీడియోస్ తీస్తున్నాం కదా, మీకు కూడా తెలుస్తూనే ఉంటుంది ఇప్పుడు మాకున్న సిచ్యువేషన్ ఏంటిది అనేది అయితే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇట్లుంది ఫ్రెండ్స్ మా పరిస్థితి అయితే. అంటే ఇక మీతో షేర్ చేసుకుందాం అన్నట్టుగా అయితే ఈ వీడియో ఇస్తే తీస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. షేర్ చేయండి కొంచెం మా వీడియోని అనేది షేర్ చేస్తా అంటే మాకు కూడా కొద్దిగా వ్యూస్, మాకు సాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు మాత్రం. మీరు అంటే ఇక చాలా అంటే చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు షేర్ చేయడం వల్ల మా వీడియో అనేది ఇంకా రి ఇంకా కొంతమందికి యూట్యూబ్ అనేది ఇంకా కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. అట్లా రికమెండ్ చేస్తే ఏంటంటే మాకు కొద్ది గొప్ప వ్యూస్ వస్తాయి. ఒక ఫ్యామిలీని అన్నట్టు ఒక ఫ్యామిలీని మీరు నిలబెట్టినట్టుగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ చెప్పాలంటే. అది ఫ్రెండ్స్ నాకున్న ఒపీనియన్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.